హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎవరైనా మీలో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు చాలా ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ షేర్ అవుతుందండి, అంటే వెళ్తుంది నా వీడియో. సో అందుకని నేను చెప్తున్నానండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఈ వీడియో వచ్చేసి నిన్న evening vlog అండి. సో ఇది చలికాలం కదండి. సాయంత్రం వచ్చేసి ఇక్కడ మా అమ్మ రొట్టెలు అయితే చేస్తుందండి. ఇక్కడ మేము అంటే క్రిస్మస్ రోజు మేము ఇక్కడ బయటే అక్కడ పెద్ద రాళ్ళు పెట్టేసి ఇంకా బయటే వంట చేసామండి. ఇంకా అప్పటి నుంచి అవి అలాగే ఉన్నాయి. ఎందుకంటే చలికాలం కదా, ఇక్కడే వంట చేస్తున్నాము. అంటే వంట చేసినట్లు ఉంటుంది, ఇంకా మాకు వెచ్చగా కాచుకోవడానికి కూడా ఉంటుందని చెప్పేసి ఇంకా అది అలాగే ఉంచామండి. ఇంకా ఇంకా పిల్లలు రొట్టె కావాలి రొట్టె కావాలి అని ఏడుస్తూ ఉంటే ఇంకా మా అమ్మ అయితే మక్క రొట్టెలు చేస్తుందండి అక్కడ. ఇంకా మా అమ్మ చేస్తూ ఉంటే అది ఎప్పుడంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ లోపు ఆ లోపల చేస్తుందండి. ఇంక ఇక్కడ మా నాన్నమ్మ ఇంట్లో అయితే మేము సాప వేసుకొని బయట కూర్చున్నాం ఇక్కడ సరదాగా అందరం. ఇంకా పిల్లలు ఏంటంటే ఇంకా బయటకు వెళ్ళి ఆడుకోమంటే ఆడుకోలేరండి, ఇంట్లోనే ఆడుకుంటారు, బయటికి వెళ్ళి ఆడుకోరు. ఎందుకంటే బయటికి వెళ్తే ఏంటంటే ఇంకా పిల్లలు ఎవరైనా కొడతారో లేకపోతే పక్కన సిసి రోడ్ ఉంది కదండి, సో వెహికల్స్ వస్తాయి, మళ్ళీ ఫుడ్ పక్కనే పిల్లలు బా బాల్ ఆడుకుంటారు. సో అవి తగలొచ్చు, వీళ్ళు చిన్నపిల్లలు కదా, సో వాళ్ళకి తెలియదు కదా అక్కడ నిలబడాలా వద్దా అని చెప్పేసి వాళ్ళకి తెలియదు కదా. సో పొరపాటున వచ్చి తాకిందనుకో మాకే బాధ కదండి. సో అందుకని మేము చిన్నపిల్లలు కదా అని పంపించాము ఆడుకోవడానికి. సో ఇంట్లోనే ఇక్కడిక్కడే మా చుట్టుపక్కలే ఆడుకుంటారు, ఇంట్లో లేకపోతే బయట ఇక్కడ మా దగ్గర. సో అందుకని ఎక్కడ వెళ్ళరు. అయితే ఇక్కడైతే ఇంకా మా బుడ్డోడు ఇంకా చాలా బాగా ఆడుకుంటాడండి. మా మా తమ్ముడి కొడుకుతో అయితే మాకు చాలా టైంపాస్ అవుతుంది. ఎందుకంటే చాలా గోలగోల చేస్తాడు. ఇది సాయంత్రం అవుతుందండి, అప్పటికే సాయంత్రం అయిపోయింది, సిక్స్ అవుతుంది. ఇంక అప్పటికి చేస్తూనే ఉంది. అక్కడ మా అమ్మ చేసిన కొద్దీ ఇక్కడ వీళ్ళు తీసుకొని తింటున్నారు ప్లేట్లో వేసుకొని. ఇంకా మావాడైతే ఇంకా అయిపోయిన తర్వాత ఆ ప్లేట్ తీసుకొని వాళ్ళని పిల్లల్ని కొడుతున్నాడు, ఇంకా దాంతోనే ఆడుకుంటున్నాడు. ఇంకా కూరగాయలు అని ఆడుకుంటున్నాడు అనమాట. తలపైన పెట్టుకొని వంకాయలు టమాటాలు అని చెప్పి ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా వాడితో పాటు మా పిల్లలు కూడా వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు. చాలా టైంపాస్ అవుతుందండి పిల్లలతో మాకైతే. ఎందుకంటే ఒకరు ఇద్దరున్న పిల్లలు టైంపాస్ అవుతుందండి వాళ్ళతో కూడా. ఇంకా మా ఇంట్లో ఏంటంటే ముగ్గురు పిల్లలు కదా, ఇంకా నలుగురు, మా బాబు చిన్న బాబు.
మా బాబుకి సెవెన్ మంత్స్ అండి, ఇంకా పాకుతున్నాడు. జస్ట్ ఇప్పుడే ట్రై చేస్తున్నాడు. ఇంకా వీళ్ళేమో ఆడుకుంటారండి అలా. ఇంకా మేము నేను మీకు వాయిస్ వాళ్ళది వినిపించాలనుకుంటా అండి. వాళ్ళు ఎలా ఆడుకుంటారో వాళ్ళ సౌండ్ మీకు వినిపించాలి అనుకుంటాను. కాకపోతే ఏంటంటే మళ్ళీ కమ్యూనిటీ యూట్యూబ్ కమ్యూ కమ్యూనిటీ గైడ్లైన్స్లో వా వైలెన్స్ వస్తుందేమో అని చెప్పేసి ఇంకా నేను పెట్టట్లేదు, నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా వాళ్ళ మాటలు వింటే చాలా బాగా అనిపిస్తుందండి, పిల్లలు ఆడుకునే మాటలు. కానీ వినిపించాలంటే మళ్ళీ వైలెన్స్ కింద కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద వీడియోని రిమూవ్ చేస్తుందేమో యూట్యూబ్ అని చెప్పేసి నేను ఇంకా వాళ్ళ మాటలు అయితే నేను మీకు వినిపించట్లేదండి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా వాడైతే ఆట ఆపేసి మరీ ఇంకా ఆ ప్లేటు వీడియో తీస్తున్నాం కదా, ఫోను ఫోన్ చూడగానే ఇంకా ఆ ప్లేట్ అక్కడ పడేసి వచ్చేసాడండి. ఇంకా అండ్ ఇక్కడ వాళ్ళు ఆడుకున్న తర్వాత ఇంకా వాళ్ళకి తినబెట్టాలండి. ఇంకా నిద్రపోయే టైం అయిపోయింది వాళ్ళకు, అందుకని వాళ్ళకి తినిపించాలని వాళ్ళకి ఎవరి ప్లేట్లో వాళ్ళకి ఇంకా అన్నం అయితే వేసి వేసి ఇచ్చాను. వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గరే ఉంటే అసలు తినరండి, మారం చేస్తారు. సో వాళ్ళని అక్కడ ఇక్కడ తీసుకెళ్తే కానీ బయటికి తీసుకెళ్తేనే వాళ్ళు తింటారు. సో వాళ్ళ కోసం ఇంకా పర్లేదు కొంచెం దూరమైనా వెళ్ళ వెళ్ళొచ్చులే వాళ్ళు తింటే చాలు అని చెప్పేసి ఇంకా వాళ్ళకి మా పాపలిద్దరికీ అన్నం వేసానండి. మా బుడ్డోడు తినట్లేడు, వాళ్ళిద్దరికి అన్నం వేసి ఇక్కడ మా ఇంటి పక్కన ఇంకా రోడ్డు మీద కూర్చోబెట్టాను. అక్కడైతే నేను కూర్చొని వాళ్ళు తింటారండి. అన్నం ఎంత వేస్తామో అంత పూర్తిగా తింటారు, లేకపోతే తినరు. ఎందుకంటే ఇక్కడ ఎందుకంటే వచ్చే పోయే వెహికల్స్ వస్తాయి కదా, సో వాటిని చూసుకుంటూ వాళ్ళు పిల్లలు ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. వాళ్ళు ఏంటంటే వాటిని చూస్తే వాళ్ళు వేసిన మొత్తం తింటారు, ఎంత తింటున్నామో వాళ్ళకి అర్థం కాదు, వేసినంత తింటారు. సో ఇంటి దగ్గరే తింటే, ఇంట్లో తింటే ఏంటంటే వాళ్ళకి ఏం కనిపించదు కాబట్టి వాళ్ళకు ఒక రెండు ముద్దలు తింటారు, తర్వాత తినబుద్ధి అవ్వదు, ఇంకా వద్దు అని చెప్తారు. వాళ్ళ కడుపు నిండా తినాలంటే వాళ్ళకి ఏదో ఒకటి మాయ చేయాలి, చేయించాలి. సో అందుకని అక్కడికైతే వెళ్ళి అక్కడ సీసీ రోడ్డు ఉంటుందండి మా ఇంటి పక్కనే. సో ఆ రోడ్డు మీద కూర్చోబెట్టి తినిపించాము, మొత్తం తినేశారు పిల్లలు. ఇంకా మా తమ్ముడి కొడుకు అయితే చాలా అల్లరోడండి, చాలా అంటే ఇంక వాడు ఎంత అల్లరోడైనా టైంపాస్ అవుతుందండి, చాలా టైంపాస్ అవుతుంది వాడితోనే. ఇంకా మేము తినిపిస్తున్నామని మా ఇంటి పక్కన ఆవిడ కూడా ఇంక వాళ్ళ పాపకి అన్నం వేసుకొని వచ్చింది. ఇంకా పిల్లలందరూ కలిసి వాళ్ళతో పాటే ఇంకా తింటారేమో చూసుకుంటూ అని ఎవరికైనా ఆశ ఉంటుంది కదా. సో అందుకని తను కూడా అన్నం వేసుకొని వాళ్ళ పాపకి తినబెడుతుంది ఇంకా మా పిల్లలని చూసి.
పిల్లలు తినరండి. ఈ కాలం పిల్లలు ఏంటంటే బాగా చిరుతిండికి అలవాటు పడ్డారండి. అస్సలు అన్నం తినరండి. అసలు వాళ్ళ అన్నం తినాలంటే ఎంత బతిమాల్సి వస్తుందో. ఇంకా ఇక్కడ మా బుడ్డోడైతే ఇంకా రోడ్డు మీద తిరుగుతున్నాడు. వాడు వెహికల్స్ వస్తున్నాయని భయం కూడా లేకుండా తిరుగుతూ ఉంటాడు. అక్కడ చివర లైట్స్ కనబడుతున్నాయి కదండి, అక్కడ అది రోడ్ అండి. అక్కడ వర్క్ జరుగుతుంది, హైవే రోడ్డు. సో నైట్ అయితే వ్యూ చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం. నైట్లో లైటింగ్స్ బాగుంటాయి కదా, సో బాగా అనిపిస్తుంది. ఇది లైటింగ్ స్ట్రీట్ లైట్ రాలేదండి మా ఇంటి దగ్గర, అందుకే చీకటి చీకటిగా ఉంది, సరిగా కనబడట్లేదు. ఏమనుకోకండి ఫ్రెండ్స్, సరిగా కనబడట్లేదు, స్ట్రీట్ లైట్ అనేది రాలేదు మా ఇంటి దగ్గర. అండ్ వాళ్ళకు అన్నం తినిపించాక ఇంక తినడం అయిపోయిందండి. ఇంక తినడం అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళు పడుకోబెట్టాలిగా. ఇంకా వీళ్ళకి అసలే ఒంట్లో బాగాలేదండి పిల్లలకి, అంటే చలికాలం కదా, అంటే జలుబు దగ్గు జ్వరాలు అలా వచ్చాయండి. ప్రతి ఇంట్లో అంతే, ఈ సీజనే అలాంటిది కదండి. సో ఇంకా మా పిల్లలు కూడా జలుబు దగ్గు ఉన్నాయండి. మొన్న హాస్పిటల్కి తీసుకొచ్చా తీసుకెళ్ళి వచ్చారండి మా మా తమ్ముని కొడుకుని. సో మెడిసిన్ తీసుకొచ్చారు కదా, ఆ మెడిసిన్ వేస్తున్నారు ఇక్కడ. ఆ మెడిసిన్ వేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతారండి. ఇంకా మా పాప అయితే మందులు వేసుకోవాలంటే ఆమె ఇంకా జ్యూస్ తాగినట్టే తాగిద్దండి, అస్సలు మారం చేయదు, బాగా తాగిద్ది. ఇంకా మా తమ్ముడు పిల్లలైతే వాళ్ళు మెడిసిన్ వేసుకోవాలంటే అసలు చుక్కలు చూపెడతారు, అసలు తాగరండి, వేసుకోరు. ఇంకా ఎలాగోలాగ బలవంతంగా ఇంకా వేయాల్సి వస్తుంది. వాళ్ళకి మెడిసిన్ వేయాలంటే ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు పట్టుకోవాలి, అంత మారం చేస్తారనమాట. పాప చూడండి ఎలా తాగుతుందో మెడిసిన్, అస్సలు వద్దు అనదు, ఆమె బాగా తాగిద్ది. ఇంకా ఆమెకి జలుబు అయితే జలుబు సిరప్ ఒకటి వేస్తే వేస్తాం కదా, ఆమె సిరప్తో పాటు ఇంకా కావాలి, ఇంకా మందులు వేయండి అనిద్ది అనమాట, అంత ఇష్టం ఆమెకి. అండ్ ఇక్కడ ఇంకా వాళ్ళు మందులు వేసుకున్న తర్వాత ఇంకా మా బాబు అయితే పడుకుందండి. ఇక్కడ మా బాబు కూడా పడుకున్నాడు. మా బాబు అయితే ఇంత చలిలో కూడా ఫ్యాన్ వేస్తేనే పడుకుంటాడండి, లేకపోతే అస్సలు పడుకోడు. ఎందుకంటే నా ఒంట్లో వేడెంత మా బాబుకి మా మా బాబుకి మా పాపకి వెళ్ళిపోయిందండి. అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మందులు వేసుకుంటాం కదా చాలా మెడిసిన్, సో ఆ వేడి అంతా పిల్లలకి వెళ్ళిపోతుంది కదా పాల ద్వారా. సో నాకేమో చలి వేస్తుంది, వాళ్ళకేమో చలి వేయట్లేదండి, ఉక్కపోస్తుంది వాళ్ళకి. సో ఫ్యాన్ వేస్తేనే పడుకుంటారండి, లేకపోతే లేదు. చలి ఎంత ఉంది తెలుసు కదండి అందరికీ. సో అయినా కూడా వీళ్ళకి ఫ్యాన్ కావాలి. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.